ఎన్ని రకాల ఫుడ్స్ వచ్చినా కానీ బిర్యానీకి ఉన్న క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గదండి. ఏం తింటాం అనగానే ఫస్ట్గా వచ్చేది మా ఇంట్లో బిర్యానీ. మరి నార్మల్గా నేనైతే చాలా రకాల బిర్యానీస్ చేస్తూనే ఉంటాను. ఈ రోజైతే నేను స్పెషల్గా వీటితో అయితే బిర్యానీ చేశాను. ఏంటనుకుంటున్నారా? మీరే చూడండి. వట్టి తునకలు. అవునండి, నేనైతే మటన్ని ఎండబెట్టేశానండి. మొత్తం మసాలాలన్నీ కలిపేసి బాగా ఈ విధంగా తయారవుతాయి అవి గట్టిగా. వీటినైతే కొద్దిగా చితక్కొట్టుకొని ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. పప్పుచారు లేకపోతే ఏదైనా పచ్చళ్ళలోకి చాలా బాగుంటుందన్నమాట. వీటిని నేను ఎప్పుడు కూడా రెడీగా ఉంచుకుంటాను. పిల్లలకి ఇష్టం అండి, ఇవి చాలా బాగా ఇష్టంగా తింటారు. వీటి ఫ్రై అయితే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే దీంతో బిర్యానీ చేస్తున్నాను. వినంగానే షాక్గా ఉంది కదా, నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ ఇది తిన్నానండి ఒకసారి, నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. తిన్న తర్వాత ఏంటా అని అడిగితే ఇవి డ్రై కబాబ్స్తో చేసిన బిర్యానీ అన్నారు. నేను చాలా షాక్. ఎప్పుడైనా చేయాలి తప్పనిసరిగా అనుకున్నాను. ఈసారి అయితే మాత్రము వీటిని చూడంగానే నాకైతే బిర్యానీ చేద్దామనిపించింది, అందుకని చెప్పి చేస్తున్నాను. ఇంతకీ ఈ వట్టి తునకలు ఎలా చేస్తానో మీకు తెలుసా? దీంట్లో అయితే నేను పచ్చి మాంసంలో చక్కగా అన్ని మసాలాలు అంటే ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి చక్కగా అయితే మనము ఒక తాడు సాయంతో అన్నమాట మనం ఎండబెట్టుకోవాలి. అంటే తాడులో గుచ్చేసి చక్కగా వీటిని అయితే మనం ఎండబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక టూ త్రీ డేస్ బాగా ఎండిన తర్వాత అయితే వాటిని చూసుకుంటే ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడు చూసినా వీటిని ఫ్రైలాగా తిన్నాం, కానీ బిర్యానీ అనగానే మా ఆయన చాలా షాక్ అండి. సరే టేస్ట్ చేద్దాం అనుకున్నారు, కానీ తిన్న తర్వాత అయితే సూపర్ అన్నారనమాట. మీరు బిర్యానీ లవర్స్ కోసం అయితే ఇలా చేసి పెట్టండి, సూపర్ అంటారు. ఫస్ట్ అయితే మనము ఈ వట్టి తునకల్ని డైరెక్ట్గా నీళ్లు పోసేసి దాన్ని అయితే కొద్దిగా స్టవ్ మీద వేడి చేసి పక్కన పెట్టేసుకుంటే తొందరగా నానిపోతాయి. లేదా మనమైతే డైరెక్ట్గా వేడి నీళ్ళు అయితే దీంట్లో వేసుకొని నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే నార్మల్ వాటర్ వేసి కొద్దిగా అయితే ఒక టూ మినిట్స్ అలా అయితే స్టవ్ మీద పెట్టాను వాటర్ హీట్ ఎక్కేదాకా. అలా చేయడం వల్ల తొందరగా నానిపోతాయి. లేదనుకుంటే మనమైతే చక్కగా అవి ఈ వట్టి తునకల్ని కొద్దిగా మనం చితకొట్టుకొని అయితే వాటర్లో వేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా నార్మలేనండి. నేను ఒక చిన్న కప్పు నిండా రైస్ తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే టమాటా అయితే ఒకటి తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా కలిపేసి చక్కగా మనమైతే కటింగ్ చేసుకుందాము. అన్నీ రెడీ చేసుకునే లోపు అయితే మనకు వట్టి తునకలు అయితే నానిపోతాయి. దానికోసమే మనము ఫస్ట్ ఆ ప్రాసెస్ చేయాలన్నమాట. ఇప్పుడు వీటినైతే చక్కగా సన్నగా తరుక్కొని ఒక సైడ్న పెట్టుకుందాము. తర్వాత అయితే మనము వీటిని ఫ్రై చేస్తాం కదా, అప్పుడే ఒట్టి తునకల్ని వేస్తాము.
టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం తరిగిన తర్వాత పుదీనా, కొత్తిమీరని కూడా మనం కడిగి అదే ప్లేట్లో పెట్టుకుందాము. ఇంకా ప్రాసెస్ అయితే మనం బిర్యానీ ఎలా చేస్తామో ఆ విధంగా చేసుకుందామండి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ వల్ల ఏంటంటే ఈ వట్టి తునకలు అనేవి తొందరగా బాగా స్మూత్గా అయిపోతాయి. అందుకని ఈ ప్రాసెస్లో అయితే వండుకోండి. బిర్యానీ కుండ వేడెక్కిన తర్వాత నేనైతే నూనె వేస్తున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత మనము లవంగా, చెక్క, యాలుక వేసి చక్కగా ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు చూడండి మీరు, ఇవి చిటపట్లాడిన తర్వాత మాత్రమే మనం ఉల్లిపాయలు వేద్దాము. మంచి స్మెల్ వస్తుందండి. ఈ టైంలో చక్కగా మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలను అయితే దీంట్లో ఆయిల్లో వేద్దాము. ఉల్లిపాయలు ఎప్పుడైనా సరే లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి కొద్దిగా ఓపికగా. లేదనుకుంటే బిర్యానీ అనేది స్వీట్నెస్ కొద్దిగా అనిపించిద్ది అనమాట. నాకు అలా నచ్చదు. నేనైతే మాత్రం ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యేదాకా అయితే ఉంచుతానన్నమాట. ఆ టైంలోనే మీరు ఉప్పు సరిపడినంత వేసుకోవచ్చు, లేదా మనము తర్వాత వట్టి తునకలు వేసిన తర్వాత కూడా అన్ని స్పైసెస్తో పాటు ఉప్పు కూడా వేసుకోవచ్చు. మీరు వట్టి తునకల్లో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసున్నాం కాబట్టి గుర్తుంచుకోవాలండి మీరు. ఇప్పుడు బిర్యానీకి సరిపడా మాత్రమే వేసుకుందాము. దీంట్లో అయితే ఒక స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎలా చేస్తానంటే దీంట్లో కొద్దిగా యాలుక్కాయలు, అంటే ఒక యాలుక్కాయని, లవంగా, చెక్కని వేసేసి చక్కగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే గ్రైండ్ చేసుకుంటాను. మంచి స్మెల్ ఉంటుంది. నేను బయట పొడులు అంటే గరం మసాలాలు బయటవి యూస్ చేయను. ఇంట్లోనే నేను బిర్యానీ మసాలాని, గరం మసాలాని, అలాగే మిగతా సాంబార్ పొడి అన్నిటినీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ముందు ముందు కూడా మీకు వాటిని అయితే మీకు చూపించబోతున్నానండి. సో తప్పకుండా అయితే నా ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్, హెల్దీ వీడియోస్ అయితే మీకు నేను పోస్ట్ చేస్తుంటాను. ఇప్పుడు చూడండి, దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము దీంట్లోనే పుదీనాని, కొత్తిమీరని వేసి కూడా మనం ఫ్రై చేసుకుందాము.
ఇవి కూడా చక్కగా దీంట్లో మగ్గిపోయి ఫ్రై అవ్వాలి. ఈ టైంలోనే మనము చీ చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాము. స్పైస్ ఏంటంటే మీకు తగ్గట్టుగా వేసుకోండి. నేను రెండు వేసుకున్నాను. అలాగే ఒక టమాటానండి, బారుగా కట్ చేసుకున్న టమాటాని దీంట్లో వేసాను అనమాట. ఇది కూడా చక్కగా ఈ మసాలాలో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనము దీంట్లో పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా, వట్టి తునకల్లో అయితే కారము, ఉప్పు, పసుపు ఉంది. ఇప్పుడు బిర్యానీకి సరిపడా మాత్రమే వేసుకుందాము. కొద్దిగా చిటికెడంతా పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే బిర్యానీకి సరిపడా ఉప్పు అండి, కళ్ళుప్పు వేసుకోండి మంచిగా, అంటే కొలత తెలిసిద్దనమాట. ఇవన్నీ కూడా ఈ టమాటాలు ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కొంచెం కలుపుకొని కారం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మనం ఇవి నానిపోయినాయి కదా, ఒకసారి చూసుకోండి, మెత్తగా అయిపోయినాయి. వీటినైతే మనము వేసి మనము వండుకున్నప్పుడైతే ఇంకా మెత్తగా అయిపోతాయి. ఒకసారి చూడండి, ముక్క అనేది జ్యూసీగా అయిపోయిందనమాట. ఇది ఎండలో ఎండబెట్టడం వల్ల బాగా గట్టిపడిపోయి ఉంటాయండి. ఇవి నానబెట్టడం వల్ల, అందుకే వేడి నీళ్ళలో నానబెట్టడం లేదా నీళ్లు పోసి కొద్దిగా సేపు మనం స్టవ్ మీద పెట్టడం, దీనివల్ల మెత్తబడిపోతాయి తొందరగా. ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా వేసి మసాలా అంతా బాగా పట్టేదాకా కలుపుకోండి. టేస్ట్ గురించి అయితే మాత్రం సూపర్ అండి, చాలా బాగా నచ్చింది. అంటే బిర్యానీని స్పెషల్గా కొంచెం వెరైటీగా తిందాం అనుకునే వాళ్ళకైతే సూపర్ అనమాట. ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్ పెరుగు వేస్తున్నాను, గడ్డ పెరుగుని. చూడండి, మంచిగా పులుపు లేనిది వేసుకోండి, స్మూత్గా అయిపోతాయి ముక్కలు కూడా. దీంట్లో కొద్దిగా వాటర్ పోసేసి మనమైతే ఇవి ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఇవి కూడా కొద్దిగా మసాలా అంతా పట్టేలాగా ఉడకాలి కాబట్టి ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి దీన్ని అయితే ఉడకనిద్దాము. తర్వాత మనము రైస్కి సరిపడా వాటర్ని కొలత ప్రకారం వేసుకుందాం. మొదటగా అయితే ఈ ముక్కలు మెత్తగా ఉడికిపోయేదాకా అయితే వాటర్ పోసుకోవాలి. కొంచెం ఒక గ్లాస్ నిండా వాటర్ పోస్తున్నాను, చాలండి. ముక్క మునిగేదాకా అయితే ఇవి ఉడకాలన్నమాట. చూద్దామా ఒకసారి ఎలా ఉందో. సూపర్ అండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకొంచెం ఉడకాలి.
ఒక కప్పు నిండా బాస్మతి రైస్ని అయితే ఇప్పుడు నేను నానబెట్టబోతున్నాను. ఇవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానితే చాలా బాగుంటుందన్నమాట. అందుకని వీటినైతే నానబెడుతున్నాను. చక్కగా ఒకటి రెండు సార్లు కడిగేసి నానబెట్టుకోండి. ఈ తెల్లటి వాటర్ పోవడం వల్ల మంచి అంటే పొడి పొడిలాడుతూ వచ్చిద్ది అనమాట రైస్. అందుకని చెప్పి ఆ వైట్ వాటర్ అంతా పోయేలాగా ఒకటికి రెండు సార్లు కడుక్కోండి. ఇప్పుడు చూడండి, దీంట్లో ఉన్న వాటర్ కూడా ఇంకిపోతుంది కదా. ఇప్పుడైతే మనము బిర్యానీకి సరిపడా వాటర్, ముక్క కూడా స్మూత్గా అయిందండి. పట్టుకుంటేనే మనకు అర్థమైపోతుంది ముక్క అయితే ఉడికిపోయింది. ఇంకా ఈ వాటర్లో కూడా ఇంకా ఉంది కాబట్టి ఇంకా చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది కదా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ పోస్తున్నాను. పొంగులా వస్తుంది కదండి, బాగా కాగిపోతున్నాయి అన్నమాట నీళ్ళు. ఇప్పుడు దీంట్లో మనం బిర్యానీ మసాలా పొడిని వేసుకుందాము. ఇది ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశానో మీకైతే వీడియో చేస్తానండి తప్పకుండా. ఇంకా చూడండి, దీంట్లో అయితే వాటర్ అంటే వాటర్ని డ్రైన్ చేసేసి మనము వేసుకోవచ్చు. ఒక కప్పే కాబట్టి ఈ విధంగా నేను చేత్తోనే వేసేస్తున్నాను బియ్యాన్ని. బియ్యం మొత్తము దీంట్లో కలిసేలాగా మనమైతే ఒక్కసారి కలుపుకోండి, ఎక్కువగా మెదపొద్దు. జస్ట్ ఒకటి రెండు సార్లు అలా స్పూన్తో కలిపేసి మనం మూత పెట్టేసేయాలన్నమాట. ఒకసారి చూద్దామండి, మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు, అంతేగాని పద్దాకలైతే మనము బాస్మతి రైస్ వండేటప్పుడైతే కలపకూడదు. దీనివల్ల ఏంటంటే అవి ముక్క ముక్కలుగా విరిగిపోతాయి. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఒక సగం బద్ద అయితే నేను నిమ్మకాయని పిండుకుంటున్నాను. బిర్యానీలో నిమ్మకాయ ఉంటే మంచి టేస్ట్ కదండి. సో అందుకని చెప్పి మాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా బిర్యానీ వండుకోండి, సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే మనం దేంతో వండుకున్న సేమే అనుకోండి. ఈ వట్టి తునకలే కదా స్పెషల్గా అనిపిస్తుంది. మీరు తప్పకుండా ఇష్టపడతారండి. చూడండి, వట్టి తునకలు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడైతే మనము దీన్ని దమ్ చేద్దాము. దమ్ చేయడం కోసమైతే రెడీ అయిపోయిందండి. వాటర్ తగ్గిపోయినాయి. దీనికోసం బరువు కోసం అయితే ఆవిరిపోకుండా నేను వాటర్ ఉన్న ఒక గిన్నె పెట్టేశాను. బాగా తక్కువ పెట్టేసేయాలండి మంట మాత్రం. రెడీ అండి బిర్యానీ. సూపర్ కదా, చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. చూడండి ఒకసారి అయితే నేను వావ్, చాలా బాగుందండి, అసలు అద్భుతం అన్నమాట. మంచి టేస్టీగా ఉండే వట్టి తునకల బిర్యాని అయితే రెడీ. ఇదే డ్రై కబాబ్ బిర్యాని. చాలా ఇష్టంగా తింటారు, మీరు ట్రై చేయడమే ఆలస్యం. ఇప్పుడైతే నేను తినబోతున్నాను, చూడండి. డిష్ అవుట్ చేసుకుందాము. బిర్యానీలోకి నాకైతే మాత్రం కంపల్సరీగా ఉల్లిపాయలు, నిమ్మకాయ అయితే కంపల్సరీ కావాల్సిందేనండి. నాకైతే మాత్రం స్మెల్ అదిరిపోతుంది. ఇంకా మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇంకా నేనైతే బిర్యానీ తినడం స్టార్ట్ అండి. సూపర్గా ఉంది, స్మూత్గా, తప్పకుండా ఇష్టపడతారు. లైక్ చేయండి.